కొంతమంది పిల్లలు ఉండవలసిన విధంగా ఉండకుండా మానసిక స్థితి చాలా హైపర్ యాక్టివ్గా అతి ఉత్సాహంగా ఉండి కుదురు లేకుండా ఉంటారు.
అవును.
మరి అలాంటి హైపర్ యాక్టివిటీని తగ్గించడానికి ఉపయోగపడే కొన్ని ఆసనాలు కూడా మెయిన్గా ఉంటాయి.
ఓకే.
ఒక 5-6 నెలల నుంచి సుమారుగా ఒక సంవత్సరం వరకు జాగ్రత్త పడితేనండి హైపర్ యాక్టివ్ చైల్డ్ మళ్ళీ నార్మల్ అవ్వటానికి అవకాశం ఉందండి.
ఓకే.
అంచేత అలా ఉపయోగం కలిగించే ఆసనాలు, వ్యాయామాలు చూద్దాం. ముందుగా రెండు కాళ్ళని దగ్గర పెట్టి రెండు పాదాలని, బొటన వేళ్ళని, గిలక భాగాల్ని ఆనించి దగ్గరగా చేర్చి అట్లా స్ట్రైట్గా నుంచోవాలి. తర్వాత ఎడమ కాలుని నేల నుంచి పైకి లేపి అలా మడిచి కుడి కాలుకి అట్లా మెలికి వేసేయాలి. అలాగే చేతులను కూడా అలా మెలికి వేసి మోకాల్ని బెండ్ చేసి ఎంతవరకు అట్లా ఉండగలిగితే బెండ్ అయ్యి అట్లా ఉండొచ్చు. ఇది చాలా కష్టమైన స్థితి. దృష్టిని ఎదురుగుండా ఒక ప్రదేశం మీద ఏకాగ్రం చెయ్యాలి. ఇప్పుడు ఆ మెలికి భాగాల్ని చేతులు కాళ్ళకు తీసేసి స్ట్రైట్గా నుంచుని రిలాక్స్ అయిన తర్వాత ఈసారి మనం ఎడమ కాలు మీద నుంచుంటాం. కుడి కాలుని లేపి అలా ఎడమ కాలికి కుడి కాలుని మెలికి వేసేస్తాం. చేతులను కూడా అట్లా మనం మెలికి వేసేసి అట్లా బెండ్ అయి ఉండండి. ఇలా బెండ్ అవ్వకుండా మెలికి వేసిన తర్వాత మీరు స్ట్రైట్గా నుంచున్నా సరిపోతుంది. అప్పుడు మీకు ఈజీ అనమాట. అందరికీ రాదు కాబట్టి రెండు రకాలుగా మనం ఇక్కడ చూడగలిగాం.
చూసారు కదా ఇంట్లో పిల్లలతో చేయించాల్సిన యోగాసనాలు ఏంటో. మరి డాక్టర్ గారు చూపించిన పద్ధతిలో ఇంట్లో ఉన్న పిల్లలతో యోగాసనాలు చేయిస్తే గనక హైపర్ యాక్టివిటీ తగ్గి మానసిక స్థితి, శారీరక ఎదుగుదల రెండూ బాగుంటాయి. డాక్టర్ గారు, ఈరోజు మన ఫైట్ the virus ఎపిసోడ్లో చక్కగా ఇంట్లో వయస్సు పైబడిన వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళ ఆహార నియమాలు ఎలా ఉండాలి, అలాగే చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళ ఆహార నియమాలు, వాళ్ళకి ఎలాంటి ఎక్సర్సైజెస్ చేపిస్తే శారీరక మానసిక ఎదుగుదల బాగుంటుంది, ఇలాంటి మరెన్నో ఆరోగ్యకరమైన విశేషాలను మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలండి.
అయ్యా అవునమ్మా, ధన్యవాదాలమ్మా.
చూశారు కదండి, ఫైట్ the virus ఎపిసోడ్స్లో ఎన్నో ఆరోగ్యకరమైన విశేషాలని డాక్టర్ గారు మనందరితో పంచుకుంటున్నారు. మరి డాక్టర్ గారు చెప్పే ప్రతి నియమ నిష్టల్ని పాటిస్తే గనక వైరస్ని త్వరగా పారదోలే ఛాన్స్ ఉంటుంది. అలాగే మనందరం వైరస్ బారిన పడకుండా మనల్ని మన కుటుంబాల్ని కాపాడుకోగలుగుతాం. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
నమస్కారం.
నమస్కారం.